తీరని అప్పులు జ్యోతిష విశ్లేషణ. మానవ జీవితంలో అప్పు చేయడం అనేది సర్వసాధారణ విషయానికి. శుభకరమైన విషయాల కొరకు అప్పు చేయడం సహజం. పై చదువుల కోసం, వివాహం కోసం, ఇంటి నిర్మాణం కొరకు అప్పులు చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు అప్పులు తీరిపోతాయి, మరికొన్నిసార్లు తీర్చలేక సమస్యలలో ఇబ్బంది పడతారు. బ్యాంకులు, పెద్ద పెద్ద పరిశ్రమలు కూడా అప్పులు చేసి తీర్చలేక దివాళా తీస్తూ ఉంటాయి. అప్పులు ఎటువంటి జాతకులు చేయకూడదు అనేది జ్యోతిష్యపరంగా పరిశీలన చేద్దాము. అప్పులు తీర్చలేక బాధలు అనుభవించేలా చేసేవారు చంద్రగ్రహం. ఈ చంద్ర భగవానునికి రాహు సంబంధం ఏర్పడినప్పుడు అటువంటి జాతకులు అప్పు చేయకూడదు. చంద్రుడు రాహువుతో కలిసి ఉన్న, చంద్రుడు రాహు నక్షత్రాలలో ఉన్నప్పటికీ లేదా రాహువు చంద్ర నక్షత్రాలలో ఉన్నప్పటికీ ఎటువంటి పరిస్థితులలోనూ కూడా అప్పులు చేయరాదు. ఇటువంటి జాతకులు అప్పు చేస్తే ఆ బాధను భరించడం చాలా కష్టం. వీరు సంపాదించిన ధనమంతా వడ్డీలు కట్టడానికే సరిపోతుంది. ఉదాహరణకి మీరు ఏ రాశిలో జన్మించినప్పటికీ చంద్రుడితో కేతువు కలిసి ఉన్న లేదా చంద్రుడికి కేతువుకి 15 డిగ్రీలు దగ్గరలో ఉన్న అప్పులు చేయరాదు. మీకు ఉన్న ఆదాయంతో మాత్రమే సరిపెట్టుకోవాలి. చంద్రుడు మీ జాతకంలో ఆరుద్ర స్వాతి శతభిషం నక్షత్రాలలో ఉంటే అప్పులు చేయరాదు. చంద్రుడు కేతు నక్షత్రాలలో ఉంటే కొంత కష్టం అనుభవించినప్పటికీ అప్పులు తీర్చే అవకాశం ఉంటుంది. రాహు నక్షత్రాలలో చంద్రుడు ఉన్నప్పుడు అప్పులు చేస్తే అప్పుల ఊబిలో కూరుకుపోతారు, జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా రాహు కేతువులు మీ జాతకంలో రోహిణి హస్త శ్రవణం ఈ నక్షత్రాలలో ఉన్నప్పుడు కూడా అప్పు తీసుకోవడం మంచిది కాదు. అంతేకాకుండా ఆ గ్రహ దశలు జరుగుతున్న సమయంలో అయితే ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదు. భవిష్యత్తులో జరగబోయే సమస్యలు ఏమిటి తెలుసుకుని వాటి నుండి తప్పించుకోవడమే జ్యోతిష్యం. ఇటువంటి గ్రహస్థితి ఉన్నవారు జీవితంలో ఎన్నడూ అప్పులు చేయకూడదు. మరియు అప్పు తీసుకునే వారికి షూరిటీ ఉండరాదు. ముఖ్యంగా రాహు నక్షత్రాలు అయిన ఆరుద్ర స్వాతి శతభిషం నక్షత్రాల వారు ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. నేను ఏదైనా సాధించగలను, అప్పు చేసిన తీర్చగలను అనుకుంటారు. కానీ వీరు అప్పు చేస్తే అత్యధిక సమస్యలతో కష్టాలు పాలు అవుతారు. ముఖ్యంగా ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారు స్నేహితుల కోసం కానీ బంధువుల కోసం కానీ షూరిటీ ఉండి వీరే అప్పు తీర్చే పరిస్థితులు ఉంటాయి. ఈ నక్షత్రాలు వారు 25 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల మధ్యలో ఈ సమస్యలు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. చంద్రుడితో రాహు కలిసినప్పుడు జాతకులు చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. ఈ జాతకులకు రాహు దశగాని చంద్ర దశ గాని వచ్చింది అంటే వీళ్లను ఎవరూ ఆపలేరు. వీళ్లు ఏదైనా సాధించగలను అనుకుంటారు. ఓవర్ కాన్ఫిడెన్స్తో ఒక్కొక్కసారి ప్రాణాల మీదకు కూడా తెచ్చుకుంటారు. రాహు గ్రహం అత్యంత ఆత్మవిశ్వాసం ఇస్తుంది. కేతు గ్రహం ఆత్మవిశ్వాసాన్ని బలహీనం చేస్తుంది. భవిష్యత్తులో ఏమి జరగబోతుందో తెలుసుకుని దానికి అనుగుణంగా జీవితాన్ని మార్చుకునే అవకాశాన్ని జ్యోతిష్య శాస్త్రం తెలియజేస్తుంది. దీనికి తగినట్టుగా మార్చుకోగలిగే జీవితం సంతోషంగా ఉంటుంది.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.